అయ్యగారు వందనాలు. మన ఆరాధన క్రమం ప్రకారం స్తుతి ఆరాధన తర్వాత కానుకలు సమర్పిస్తాం. కానీ కొన్ని చోట్ల కాపరులు వాళ్ళ కుటుంబాలు కానుకలు వేయరు. దేవునికి కదా వేస్తున్నాం కానుకలు, వాళ్ళకి కానుకలు వేయకుండా ఏమైనా పర్మిషన్ ఉందా అని నాకు సహోదరి అడిగారండి. వేరే డినామినేషన్ వాళ్ళు. ఓఫీర్ సార్ ద్వారా ప్రశ్న నివృత్తి చేయగలరు. ఇట్లు అరుణ.
వేయాలి వేయాలి అందరూ. నేనైతే వేస్తాను.
ఉమ్,
చాలా సంఘాల్లో కూడా సేవకులు వాళ్ళ పాస్టమ్మ గారు పిల్లలు కూడా వేస్తారు, అట్లాదేమి లేదు.
ఉమ్,
వేయటం లేదంటే మరి వాళ్ళు దాని మీద పెద్ద ఆలోచన పెట్టుండకపోవచ్చు.
ఉమ్,
వేయాలి తప్పకుండా. కానుకల సమయం, ఆరాధన సమయంలో దైవ సేవకుడు, అమ్మగారు, పిల్లలు కూడా అందరూ సంఘంలో.
ఉమ్, ఉమ్.
బైబిల్ ఏం చెప్తుందంటే లేవీయులు కూడా కానుకలు తీసుకొని రావాలి.
ఓకే.
లేవీయులు కూడా కానుకలు ఇస్తారు దేవునికి. అంటే అందరి దగ్గర కానుకలు తీసుకుంటారు.
ఉమ్,
దశమ భాగాలు తీసుకునే లేవి కూడా మళ్ళీ దేవునికి దశమ భాగాలు ఇచ్చాడు
ఉమ్,
అనే సంగతి బైబిల్ నిండా రాయబడింది. హెబ్రీ ఏడవ అధ్యాయంలో అయితే ఇంకా చాలా తేటగా రాయబడింది. మెల్కీసెదెకుకు అబ్రహాము దశమాంశములు ఇచ్చినప్పుడు ఆయన గర్భంలో ఉన్న లేవి కూడా ఇచ్చాడు.
ఉమ్,
ఇశ్రాయేలు దగ్గర కానుకలు తీసుకునే లేవి కూడా తన దశమ భాగాలు మెల్కీసెదెకు ఇచ్చాడంట.
ఉమ్,
లేవీలు కూడా తమ దశమ భాగాలు దేవునికి ఇవ్వాలి. కనుక పాస్టర్లు కూడా దేవునికి కానుకలు ఇవ్వాలి.
ఉమ్,
నేను ఇస్తాను. నేను ఎప్పుడు ప్రతి ఆదివారం దేవునికి కానుక ఇచ్చేటప్పుడు ప్రభువా క్షమించి, నేను చాలా తక్కువ తీసుకొచ్చాను, మరి నాకు నువ్వు కోట్ల రూపాయలు ఇంక ఇవ్వలేదు,
ఉమ్. <laughs>
నాకున్న కొద్దిలో కొద్ది ఇస్తున్నా, దయతో స్వీకరించు, నన్ను క్షమించి పేద పేద కానుక అని దండం పెట్టుకొని ఇస్తాను.
ఆ, ఉమ్,
తర్వాత అది మళ్ళీ సేవ కొరకు, పేదల కొరకు, విధవరాళ్ళ కొరకు, అనాథల కొరకు, సువార్త ప్రకటన కొరకు, సంఘ నిర్వహణ కొరకు, అనేక కార్యక్రమాల కొరకు ఖర్చు పెట్టేది నేనే.
ఉమ్,
అవి అందరూ తీసి లెక్కబెట్టి ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ ఖర్చు పెట్టి సర్వం సహాధికారాలు నావే. అందులో నేనేసిన రూపాయి కూడా ఉంది తెలుసు.
ఉమ్, ఉమ్,
కానీ సమర్పించేటప్పుడు సమర్పణ సమర్పణే.
ఉమ్,
ఆ విస్తారమైన ధర్మము ఏదైతే ఉన్నదో ఆ కానుకలు, దాన్ని సరిగా ఖర్చు పెట్టే బాధ్యత నిర్వర్తించేటప్పుడు ఆ పని చేస్తాం. కానీ ఇచ్చేటప్పుడు ఇవ్వాలి, ఖర్చు పెట్టేటప్పుడు చేయాలి. నేను ఎరిగిన చాలామంది సేవకులు కూడా వేస్తారు కానుకలు.
ఉమ్, ఉమ్,
ఎవరో కొంతమంది వేయటం లేదంటే పాపం తెలియకనో అజ్ఞాన దశలోనో, దాన్ని పెద్ద ఇష్యూ ఏం కాదు.
ఉమ్,
ఎవరైనా వారిని హెచ్చరిస్తే తప్పకుండా దిద్దుకుంటారని అనుకుంటున్నాను. Not a big issue.
Okay okay sir. Sir ఇప్పుడు దశమ భాగం అంటేనేమో వంద రూపాయల నుంచి పది శాతం తీయడం కదా. ఇప్పుడు కానుక అనేది ఎవరికి వారు ఎలా నిర్ణయించుకొని వేస్తారు, వెయ్యాలి అసలు?
స్వేచ్ఛార్పణం అంటే దాని పేరే స్వేచ్ఛార్పణం అయ్యే.
అంటే వాళ్ళకి నచ్చినంత వాళ్ళకి తోచినంత తీయడమేనా?
వాళ్ళు ఎంతైనా వాళ్ళ మనసుకు తోచినంత. దాని గురించి అంటాడు ఏంటంటే, బలవంతముగా కాకయు సణుగు కొనకయు తాను హృదయములో నిర్ణయించుకున్న ప్రకారం ఇవ్వాలి. రెండవ కొరింథీ పత్రిక ఎనిమిది ఎనిమిదో అధ్యాయంలో నుండి మనం చూద్దాం.
తొమ్మిది
మొట్టమొదట
సరే.
పదకొండవ వచనం.
కావున తలపెట్టుటకు సిద్ధమైన మనస్సు మీలో ఎలాగు కలిగెనో అలాగే మీకు కలిమి కొలది సంపూర్తి అగునట్లు మీరు ఆ కార్యమును ఇప్పుడు నెరవేర్చుడి. మొదట ఒకడు సిద్ధమైన మనస్సు కలిగి ఉంటే శక్తికి మించి కాదు కానీ కలిమి కొలది ఇచ్చినది ప్రీతికరమవును.
చూసారా, కలిమి కొలది ఇవ్వాలి, శక్తికి మించి కాదు అని అంటాడు. తొమ్మిది ఏడులో మళ్ళీ సణుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వలేను. కనుక అక్కడేమి కంపల్షన్ లేదు. దశమ భాగం అనేది బేసిక్. ఆ తర్వాత మించి నువ్వు ఇవ్వాలనుకుంటే ఇవ్వు, లేకపోతే లేదు. అక్కడ కింద చెబుతాడు ఏంటంటే, దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవారిని ఉత్సాహంగా ఇచ్చేవాడిని దేవుడు ప్రేమించును. ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరం నిలుచునని వ్రాయబడి ఉన్నది. కనుక దేవునికి ఇవ్వడంలో ఏముందండి? నాకు తెలిసిన కొంతమంది అయితే సగానికి సగం దేవునికి ఇచ్చేస్తాం. వాళ్ళు వాళ్ళని ఎవరు అడగలే, నేను అడగలేదు, ఎవరు అడగలేదు. పేదరాలు ఒక ఆమె కష్టపడి పైకి వచ్చింది. పైకి వచ్చిన తర్వాత ఎవరూ చెప్పలేదు ఆమెకు, నేనే ఆశ్చర్యపడ్డాను. నా జీతం లక్ష రూపాయలండి, మరి ఇది దేవునికి ఇచ్చిన కానుక అని యాభై వేలు దేవునికి ఇచ్చి. అదేంటమ్మా లక్ష అయితే లెక్క దశమభాగం పదివేలే కదా, నీ ఖర్చులకు నీకు ఉంటాయి ఉండనివ్వండి, ఎందుకు మొత్తం దేవునికి ఇచ్చేసేసి మరి నువ్వేం చేస్తావని కూడా అడిగాను. అంటే లేదు అయ్యగారు మీరు అట్లా కానకండి, దేవునికి ఇచ్చిన నేను నా సమర్పణ, నా మొక్కుబడి దేవునికి నేను వాగ్దానం చేశాను, ఇవ్వడంలో నాకు సంతోషం ఉంది, మీరు అడగలేదు, ఎవరు అడగలేదుగా, నన్ను ఎవరు ఒత్తిడి చేయలేదు, నాకెవరు చెప్పలేదు. ప్రార్థన చేస్తుండగా నాకు తలంపు పుట్టింది, ఏం నా జానుడు పుట్టకు ఒక బస్తా బియ్యం కొని పెట్టేసుకుంటే ఎన్నో నెలలు తింటాను,
హ్మ్.
నాకెవరున్నారు
హ్మ్.
కాబట్టి పర్వాలేదు, నేను వెనకేసుకోవాలని ఏం లేదు, దేవునికి ఇస్తే పరలోకంలో నాకు బహుమానం ఉంటుంది. దయచేసి ఆత్మల సంపాదనలో మీరు ఎంతో నమ్మకంగా కష్టపడుతున్నారు అని బలవంతంగా నాకు ఇచ్చేళ్ళు. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కాల్గేట్ అనే మహాభక్తుడు, కాల్గేట్ టూత్పేస్ట్ దాని కంపెనీ సృష్టికర్త, దాని ఓనరు, ఆయన దేవుని చట్టమును తిరగ రాశాడు.
హ్మ్. హ్మ్.
తిరగ తిరగ రాసినటువంటి భక్తుడు, the man who reversed God's law అని ఆయన పేరు.
హ్మ్. హ్మ్.
ఆయన చిన్న ఒక పళ్ళపొడి అమ్ముకునే, ఓడరేవులో పళ్ళపొడి అమ్ముకునే చిన్న కుర్రవాడు, అనాథ బాలుడు.
హ్మ్.
అలా ఆయన జీవితం మొదలు పెడితే వచ్చేపోయే యాత్రికుల్లో వాళ్ళకి పళ్ళపొడి ఏదో నూరి చేసి ఏదో ఫార్ములా కనిపెట్టాడు ఆయన. ఇది బాగుందని అందరూ కొనుక్కుంటున్నారు. వాళ్ళలో ఎవరో కానీ ఆయనకు సువార్త చెప్పాడు, ఆయన రక్షణ పొందాడు బాలుడు.
హ్మ్.
ఆ తర్వాత పెద్దోడయ్యాడు. తనకు వచ్చే డబ్బులో పది రూపాయలు, నూటికి పది దేవునికి ఇస్తున్నాడు.
హ్మ్.
బాగా ఆ వ్యాపారం అభివృద్ధి అయింది. నూటికి పది ఎందుకు నేను ఇరవై రూపాయలు ఇస్తానని ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇంకా వ్యాపారం అభివృద్ధి అయింది. తన కింద చాలామంది కుర్రవాళ్ళని పనికి పెట్టుకున్నాడు, వాళ్ళకి మంచి జీతాలు ఇస్తున్నాడు. ఇంకా లాభాలు పెరిగిపోయినాయి. నాకు వచ్చే లాభంలో జీతాలన్నీ తీసేయగా నూటికి నూరు రూపాయలు నాకు లాభం వస్తే నెట్ ప్రాఫిట్, యాభై రూపాయలు దేవుని సేవకి ఇస్తానని ఇచ్చాడు.
హ్మ్.
అలాగా పెంచి పెంచి ఇన్ని కోట్లు నాకెందుకు, నేను ఇంత నేను తినలేను కదా, నాకు ఇంత అవసరం కూడా లేదని నూటికి తొంభై రూపాయలు దేవునికి ఇచ్చి పది రూపాయలు ఈయన వాడుకునేవాడు.
హ్మ్. హ్మ్.
దేవుడు పది నాకు ఇచ్చి తొంభై వాడుకో బాబు అని చెప్తే తొంభై రూపాయలు దేవునికి ఇచ్చి పది రూపాయలు వాడుకున్న భక్తుడు కాల్గేట్, ఆయన పేరు అది.
హ్మ్.
ఆయన పేరు మీద టూత్ పేస్ట్ ఇంకా ఆ కంపెనీ నడుస్తూ ఉంది ప్రపంచమంతటా.
అవును.
కనుక అలాంటి భక్తులు ఉన్నారు. నేను ఎరిగిన పల్లెటూరులో ఉండే చిన్న చిన్న గుడిసెల్లో ఉండేవాళ్ళు అలా దేవునికి ఇచ్చి ఆశీర్వదింపబడి ఆ గుడిసె పోయి ఇల్లు అయింది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్లలో ఆశీర్వాదం కనపడింది.
హ్మ్.
వెంటనే రాత్రి తెల్లారి లోపల కాదు,
హ్మ్. ఓకే.
స్వేచ్ఛార్పణం అది. వాళ్ళకి ఫ్రీడమ్ ఉంది, ఇవ్వకపోయినా మనం ఏం పీక పట్టుకొని అడిగేది ఉండదు.
హ్మ్. అంటే దానికి వారికి మనసులో వచ్చిన ఆలోచనను బట్టే నిర్ణయించుకోవాలి తప్ప, దానికి ఇంకా వేరే బేస్ ఏం లేదు.
అంతే అంతే అంతే. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడుగా,
హ్మ్. ఆయన ప్రేరేపిస్తారు.
ఆయన ప్రేరేపిస్తాడు.
ఓకే.